మొక్కజొన్నపై మక్కువ అంటూ ఈనాడులో చింతకాని న్యూస్ టుడే పేరుతోటి ఒక వార్త వచ్చింది. ఇది ఖమ్మం జిల్లాకి, తెలంగాణ ఖమ్మం జిల్లాకు సంబంధించిన వార్త. చూద్దాం ఎలా ఉందో. అన్నదాతలు మక్కలపై మక్కువ పెంచుకుంటున్నారు. మక్కలంటే తెలంగాణలో makkalu అంటారు, మన ఆంధ్ర వచ్చేటప్పటికి mokkajonna అంటారు. జిల్లా వ్యాప్తంగా రబీలో ఏటేటా మొక్కజొన్నల సాగు విస్తీర్ణం పెరుగుతుంది. వాణిజ్య పంటల సాగుకు ప్రతికూల అంశాలు కలవరపెడుతుంటే మక్కల విషయంలో సానుకూల పరిణామాలు రైతుల ఆసక్తికి కారణమవుతున్నాయి. ప్రకృతి ప్రతికూలతతో గత మూడేళ్ల నుంచి జిల్లాలో పత్తి, ఇతర వాణిజ్య పంటలు సరైన దిగుబడి రాలేదు. మద్దతు ధర సైతం దక్కక పలువురు రైతులు కౌలుదారుల మధ్యలోనే పత్తి పంటను తొలగించుతున్నారు. ఆయా క్షేత్రాల్లో మొక్కజొన్నలు విత్తుతున్నారు. లాభసాటిగా భావిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో క్వింటా mokkajonna ధర పదిహేను వందల యాభై నుంచి పదిహేడు వందల యాభై వరకు ఉండగా ప్రస్తుతం రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందలకు మధ్యలో ఉంది. విత్తు, పైపాట్లు, కంకి పట్టడం, ఆరబోయటం వంటి పనులన్నీ యంత్రాల ద్వారానే చేప చేపడుతుండటంతో కూలీలపై ఆధారపడే అవసరమే ఉండటం లేదు. పది ఎకరాల సాగుకు కేవలం కుటుంబంలో ఇద్దరు శ్రమ సరిపోతుంది.
అనుకూల పరిస్థితుల్లో
ఎకరాకి నలభై క్వింటాళ్ల సరాసరి దిగుబడులు వస్తున్నాయి. ఖర్చులన్నీ పోను నలభై వేలు వరకు మిగులుతుండటంతో రైతులకు లాభసాటిగా ఉంది.
ఎందుకు ఇలా అంటే మొక్కజొన్నల మీద రైతులకు ఇంట్రెస్ట్ ఎందుకంటే?
కారణాలు: పెట్టుబడి తక్కువగా ఉండటం, అదుపులో తెగుళ్ల బెడద, కూలీల అవసరం తక్కువ, కేవలం రైతు దంపతుల శ్రమతోనే పూర్తి సాగు, తక్కువ నీటి వినియోగం, వాతావరణ ప్రతికూల పరిస్థితులు తట్టుకొని నిలబడటం, గిట్టుబాటు ధర, ప్రైవేటు వ్యాపారుల మద్దతు ధర మించి కొనుగోలు చేయడం, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు. దొబ్బల నరసింహారావు, రైతు, రాఘవాపురం, చింతకాని. ఈయనేమంటాడంటే, సొంత పొలంతో పాటు కౌలుకు తీసుకుని మొత్తం నలభై ఎకరాల్లో మొక్కజొన్న సాగుకు ఏర్పాట్లు చేస్తున్నా. ఇప్పటికే పదిహేను ఎకరాల్లో విత్తనాలు వేశా. వాణిజ్య పంటల సాగు లాభదాయకంగా లేకపోవడంతో నాలుగేళ్ల నుంచి దీనిపై దృష్టి సారించా. ప్రస్తుతం మొక్కజొన్నకు మార్కెట్లో మంచి ధర ఉంది. Doctor K Ravikumar, Wyra K V K programme coordinator. ఈయనేమంటాడంటే, రైతులు గుర్తింపు పొందిన విత్తనాలను ఎంపిక చేసుకోవాలి. దేశంలో కోళ్లు, పశువుల దాణా, స్టార్చ్ ఉత్పత్తులకు మొక్కజొన్నను వినియోగిస్తుండటంతో గిరాకీ పెరిగింది. రబీలోనూ అనుకూల పరిస్థితుల కారణంగా అధిక దిగుబడి వస్తుంది. ప్రకృతి ప్రతికూలతలను తట్టుకొని నిలబడగలుగుతుంది. తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో తొంభై ఒక్క వేల ఎకరాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో వేస్తే రెండు వేల ఇరవై నాలుగు రబీ సీజన్లో వచ్చేటప్పటికి లక్ష ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో సాగు చేశారు. దాదాపు ఒక ఇంచుమించు ఒక పదివేల ఎకరాలు పెరిగింది. వీటన్నిటికి కారణం ఏంటంటే దాదాపు ఒక నలభై వేలు దాకా ఎకరా మీద మిగులుతూ ఉన్నాయి అన్నమాట. దాంతో ఇంత వాణిజ్య పంటల్లో కూడా మిగలట్లేదు కాబట్టి చాలామంది రైతులు mokkajonna మొగ్గు చూపుతున్నారని చెప్పి చెబుతూ ఉన్నారు.